Hi friends, welcome back to my channel one more mini vlog. మీ ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్స్ ఏంటండి నాకైతే కమెంట్లో అయితే చెప్పేసేయండి. ఇంకా నేనైతే దసరాకి మా ఊరికి రావడం వల్ల అయితే కొంచెం వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. ఇక ఒక టూ డేస్ తర్వాత అయితే రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా మీ ఇంట్లో స్పెషల్ ఏంటి నాకైతే కమెంట్లో చెప్పండి. మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఈరోజు ఏంటో చూసేయండి వచ్చి. ఒకటైతే పులావ్ అండి, ఇంకోటి అయితే మాత్రం ఇదైతే కట్ట పెసరపప్పుతో చేస్తారనమాట. కందిపప్పుతో కాకుండా బిర్యానీలోకి పులావ్లోకి చాలా బాగుంటుంది. నాకైతే ఇదంటే చాలా ఇష్టం. కానీ ఇన్ని వెరైటీలు ఎలా చేసుకుని తింటామని ఈ మధ్య చేయట్లే. ఈరోజు కావాలని మమ్మీతో అయితే చేయించుకున్నాను. ఇదైతే ఇంకోటి చికెన్ కర్రీ, ఇంకా పెరుగు చట్నీ అనమాట. పెరుగు చట్నీ లేకుండా మనకైతే ఎలా ముద్ద దిగుతుంది, అంతే కదా. మీరు కూడా నాలాగానేనా? చూసేయండి. ఈరోజు స్పెషల్ మీల్స్ అయితే ఇది మా ఇంట్లో. మీదేంటో నాకు కమెంట్లో చెప్పేసేయండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.